డాక్టర్ డి అనసూయ సీతక్క గారు జ్యోతి వెలిగించి ప్రారంభిస్తున్నారు. గౌరవనీయులైన Government Chief Whip Honourable MLC Mahender Reddy గారు, గౌరవనీయులైన వికలాంగుల సంక్షేమ చైర్మన్ ముత్తినేని వీరయ్య గారు, మహిళా సంక్షేమ చైర్మన్ శోభారాణి. అదిగో, గట్టిగా చప్పట్లు కొట్టండి. క్రీడా పతాక ఎగురుతోంది. మ్యూజిక్, మ్యూజిక్ పెట్టండి. ఇప్పుడు
యువకులు
జరుగు అన్నా నీకు.
వైకల్యాన్ని అధిగమించి మరి మనం సీనియర్ సిటిజన్స్ కూడా పోటీలు నిర్వహిస్తూ ఉంటుంది ఈ విభాగం. అదిగో, ముందుగా అక్షర క్రమంలో ముందుగా సాగి వెళుతోంది ఆదిలాబాద్. తెలంగాణ కాశ్మీర్గా ఒక కేస్లాపూర్ జాతరతో, కుంటాల వాటర్ ఫాల్తో రామదాసు మనకు అందించిన క్షేత్రం భద్రాద్రి. దీంతో కాదు, ప్రపంచంతో పోటీ అని చెప్తున్నారు. హైదరాబాద్ తర్వాత వస్తుంది హనుమకొండ. ఒక వెయ్యి స్తంభాల గుడి, ఒక భద్రకాళి, ఒక పద్మాక్షి, ఒక సిద్ధేశ్వరుడు. రంగారెడ్డి వెనకే వస్తుంది సంగారెడ్డి. పరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా వైద్య కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు అన్నీ ఉన్నటువంటి జిల్లా. కొండలతో గుట్టలతో ఉన్న వికారాబాద్ తర్వాత వనపర్తి.
బాబు, జర పక్కన.
గౌరవనీయులైన
సైడ్ జరగాల, తీసుకెళ్ళడానికి. క్లాప్స్.
డిసెంబర్ 3 జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా గచ్చిబౌలిలో అన్ని జిల్లాల నుంచి వికలాంగుల క్రీడాకారులందరూ కూడా ఇక్కడ ఈరోజు 1000 మందితోటి ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 1000 నుంచి 5000 మంది పాల్గొంటారు. ఇట్టి కార్యక్రమం ఇక్కడ జరపడం చాలా సంతోషం. సీతక్క గారు చొరవ తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతో స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్రం నుంచి, దేశము అంతర్జాతీయ క్రీడల్లో కూడా పాల్గొనకే మంచి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీప్తి మన తెలంగాణ నుంచి పేదరికం ఉన్నటువంటి అమ్మాయి అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొని మన దేశానికి పేరు తెచ్చినటువంటి దీప్తి చాలా సంతోషం. వారికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కోటి రూపాయలు, అదేవిధంగా జాబ్ ఇవ్వడం కూడా జరిగింది. మీలో చాలా మంది కూడా దీప్తి లెక్క ముందుకు రావాల్సిన బాధ్యత ఉన్నది. మరి దీనికి ప్రభుత్వము తప్పకుండా సహకరిస్తుంది. మరి అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి మీ అందరికీ మేము కోరేది ఏంటంటే, మీరు ముందు ముందు కూడా అన్ని క్రీడల్లో కూడా పైకి రావాలని చెప్పుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఖచ్చితంగా మీ యొక్క మైండ్ని అప్లై చేయండి, మీ యొక్క మనసును అప్లై చేయండి. మీకు ఏ రంగంలో ఆడబోతున్నారో దాంట్లో మెలకువగా ఆడండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. ఒకవేళ ఓటమి వచ్చినా ఈనాటి ఓటమి రేపటి విజయానికి నాంది. మేమందరం కూడా మా మా జీవితాలలో ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు అనేక రకాలుగా ఓటములను ఎదుర్కొని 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 ఇక్కడికి వచ్చినాం. జీవితంలో ఓటములు అనేది మనల్ని రాటు తేలుస్తాయి. ఒక్కొక్కసారి మీరు ఓడిపోవడం అనేది నెక్స్ట్ ట్రిప్లో ఎట్లా ఆడాలో, ఎక్కువ రోజులు సక్సెస్ రావడానికి కావాల్సినటువంటి గుణపాఠాన్ని నేర్పిస్తాయి. కాబట్టి ఓటమితో కుంగిపోవద్దు, మరి గెలుపుతో నెత్తి మీద అహంకారాన్ని ఎక్కించుకోవద్దు. ఈక్వల్గా సంతోషానికి సంతోషం ఉండాలి. మన సమాజ అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళకు గౌరవించే తీరు గౌరవించుకుంటూ పోవాలి. ఇక నేను ఆడిన కదా, నాకంటే మించిన వాళ్ళు ఎవరు లేరు అనుకోవద్దు. గెలిచిన కదా, మనకంటే చాలా మంది ఉంటారు. అలా మనం ఒకటే రోజు పోటీ నుంచి మరి వాళ్ళని బీట్ చేయలేం. మనకంటే చాలా చాలా మంది ఉన్నారు. మనం ఒక నీటి బిందువు లాంటి వాళ్ళం. అట్లా అనుకోని పోతేనే ముందుకు పోగలుగుతాం. కాబట్టి మీ అందరికీ ఇప్పటికీ లేట్ అయింది. Wish you all the best. మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. దాదాపుగా డిసెంబర్ 3 నాడు మరి వరల్డ్ డిజేబుల్ డే రోజు మనమందరం కలుసుకుందామని తెలియజేస్తూ wish you all the best. Friendly game, ఆటల పోటీ అంటేనే ఫ్రెండ్లీ, ఫ్రెండ్షిప్తో ఆడే అటువంటి ఆట. మన ఇద్దరం ఒకటైతేనే మన ఇద్దరి మధ్య ఆట నడుస్తుంది. ఈ ఆటలో కాసేపు ఆటలో ఆ గ్రౌండ్లో ఉన్నంతసేపు
అది జీవితం ఆట అని ఒక అద్భుతమైన, గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ దోస్తులకి జరుగుతున్న సన్మానం ఇది. మీరు కూడా ఈ లెవెల్కి ఎదగాలి. State level, national level, international level కింద పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం సంపాదించాడు. కూడా పోస్టల్ డిపార్ట్మెంట్లో స్పోర్ట్స్ కోటా కింద ఉద్యోగం సాధించారు. గెస్ట్లకి సన్మానాలు. I request Secretary Anita Madam and Director Shailaja Madam to felicitate all the dignitaries on the dais.
పాల్గొనుచున్న క్రీడాకారులమైన మేము విధేయతతో క్రీడా నియమావళి పట్ల గౌరవంతో, నిజమైన క్రీడా స్ఫూర్తితో దేశ గౌరవం మరియు క్రీడల ఔన్నత్యంను పెంచుతూ క్రీడోత్సవములను విజయవంతం ప్రతిజ్ఞ చేయుచున్నాం. జై హింద్, జై తెలంగాణ. I declare open the meet.
Thank you.
మన మంత్రివర్యులు క్రీడా పతాకాన్ని ఆవిష్కరించి క్రీడోత్సవాన్ని ప్రారంభించే ముందు జ్యోతి వెలిగిస్తారు. జ్యోతి ప్రకాశం.